అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులకు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రెండో విడత ద్వారా మరొకసారి మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం వేయబోతోంది. ఇప్పటికే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడతకు డేట్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి రెండో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మనం ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి, ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే కొంతమంది రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం డబ్బులు అయితే పొందుతూ ఉన్నారు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించినటువంటి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా రైతులు అప్డేట్స్ అని తెలుసుకుని చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మరికొన్ని అప్డేట్స్ని చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయాయి. మరి నెల పద్దెనిమిదో తారీఖు నుంచే ఈ రెండో విడత ఏడు వేల రూపాయలను అందించాలని చెప్పి అనుకున్నా కానీ మళ్ళీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను ఈ నెల చివరికి వాయిదా వేయడం జరిగింది. మరి నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు మనకు రావాలంటే రైతులంతా కూడా ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు వేయడం అయితే జరుగుతుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అలాగే ఈ పథకానికి మీరు అప్లై చేసుకున్నారా లేదా కూడా చెక్ చేసుకోండి. అంటే మీరు ఎప్పుడైతే ఈ పథకానికి అప్లై చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడు మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి దాంతోపాటుగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వేస్తుంది. అంటే అర్హత ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. అర్హత లేకపోతే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రెండో విడత డబ్బులు పొందాలి అంటే మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే ఎవరైనా సరే భూ యజమానులు చనిపోయి ఉంటే వారి స్థానంలో వారి భార్య పిల్లలు కానీ, ఇటువంటి వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం జరిగింది. ఈ అప్డేట్స్ అన్ని కూడా ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క లిస్టులో ఉంటారు. వారికి మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ఇట్లా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క డబ్బులను వేసేందుకు సిద్ధమైపోయినాయి. ఇప్పటికే జాబితాలో పేర్లు చెక్ చేసుకోమని చెప్పేసి రైతులకు అప్డేట్స్ను కూడా ఇచ్చాయి అనమాట. మరి ఇట్లా జాబితాలో పేర్లు చెక్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan జాబితాలో పేరు ఉందా లేదా అనేది మీరు ముందుగా చెక్ చేసుకోండి. ఆల్రెడీ తొలి విడత డబ్బులు పొందినటువంటి రైతులు కూడా ఒకసారి మీరు ఈ లిస్టులో మనం ఉన్నామా లేదా, అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత డబ్బులు మనకు వస్తాయా రాదా చెక్ చేసుకొని మీరు రెడీగా ఉండాలి. ఎందుకంటే లిస్టులో పేర్లు ఉంటేనే కదా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వచ్చేది. కాబట్టి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఇక్కడ ఆ పేర్లు చెక్ చేసుకోండి. రెండో విడతలో అంటే ఈ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ యొక్క P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ అక్కడ కూడా పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఖచ్చితంగా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదో తెలుసుకోండి. మీ పేర్లు కనుక ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం మరొకసారి మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఈ అప్డేట్స్ చేసుకున్నారు. ఇక ముఖ్యంగా రైతులకు మూడు పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే రెండోదిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి, మూడోదిగా ఈ పంట నమోదు చేసుకోవాలి. ఇట్లా ఈ మూడు పనులు కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ మూడు పనులు కనుక మీరు చేసుకుంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ మూడు పనులు మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మరి మీరు ఇది చేశారా లేదా చెక్ చేసుకోవడానికి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా మనకు pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ అయిపో ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చూపిస్తుంది. అట్లా ఈకేవైసీ అయిందా లేదా మీరు చెక్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అన్నా ఉన్నాయండి, ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఇట్లా మీరు ఈ యొక్క చెక్ చేసుకోండి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఎన్పిసిఐ లింక్ మీ బ్యాంక్లోకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా అడగండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులే రావు కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఇక మూడోదిగా చూసుకుంటే మరి ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి మరొక అప్డేటు ఈ పంట నమోదు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మీరు ఈ పంట నమోదు చేసుకోమని చెప్పేసి అనేక సార్లు అయితే మనకు చెప్తూ ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మీరు ఈ క్రాప్ అనేది చేసుకోండి, అంటే ఈ పంట నమోదు అనేది చేసుకోండి. మీరు ఈ క్రాప్ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా లబ్ధి పొందడానికి అనేక అవకాశాలను ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంది. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందడం మర్చిపోవద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈ మూడు పనులు కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. ఈ మూడు పనులు ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ ఏవి చేసుకున్నా ఏవి చేసుకోకపోయినా కానీ ఈ క్రాఫ్, ఈకేవైసీ, అలాగే ఎన్పిసిఐ లింకు, ఇవి మాత్రం చేసుకోండి. ఇవి చేసుకుంటేనే మీకు పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే మనకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. ఏ రైతు కూడా ఏ అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ నెల చివరి వారం నుంచి కూడా annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందుతూ ఉంటాయి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.